అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. దయచేసి అందరి వీడియో షేర్ చేయాలి. మందు బాబులకు కాంగ్రెస్ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఆల్రెడీ మద్యం ధరలు మీరు అందరూ చూసుంటారు. ఒక్క లైట్ బీర్ ధర 180 రూపాయలు, స్ట్రాంగ్ బీరుకు 190 రూపాయల నుండి 200 రూపాయలు. ఈ మధ్యకాలంలో చాలా బీర్లు కొత్తగా వచ్చినాయి. ఏది ఒకటేమో బిర్యానీ బీర్ అని చెప్పి, ఇంకోటేమో జింగ్ జింగ్ బీర్ అని, ఇంకోటేమో బూమ్ బూమ్ బీర్ అని చెప్పి చాలా బీర్లు కొత్తగా వచ్చినాయి. ఈ కొత్త బ్రాండ్లు చాలా మంది మద్యం తాగి హాస్పిటల్ పాలు కూడా అవుతున్నారు. ఇక ఈ కింగ్ ఫిషర్, నాకౌట్ బీర్లకు మళ్ళీ ధరలు పెంచేటటువంటి ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తున్నది? ప్రజల దగ్గర నుండి డబ్బులు వసూలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ఈ వసూల్లో భాగంగా రెండు అంశాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా తెరపై వేసుకునేటటువంటి కార్యక్రమం చేసింది. ఆ రెండు అంశాలు ఏందనేది నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పూర్తి స్థాయిలో వార్తలు నేను మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇక టాపిక్ లోకి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు అంశాలను ప్రధానంగా తెరపైకి తీసుకొస్తున్నది. ఒకటేమో మద్యం ధరలు పెంచేటటువంటి కార్యక్రమం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత రెండోదేమో ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ కి సంబంధించినటువంటి అంశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నది. ఫస్ట్ మనం ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడుకుందాం. ట్రాన్స్పోర్ట్ లో ఏంటంటే అంటే ఈ మధ్యకాలంలో వెహికల్ కి సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్లు ఉన్నాయి కదా, ఆ వెహికల్ నెంబర్ ప్లేట్లు స్టైల్ నెంబర్ ప్లేట్లు వేసుకుంటాం. ఇప్పుడు నా కారు 6363 నా కార్ నెంబరు. నేను కూడా తెలిసి తెలియక గతంలో ఈ కొత్త రూల్స్ అన్ని రాలే కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కారు కొన్నప్పుడు స్టైల్ నెంబర్ ప్లేట్ వేసుకున్నా. 6363 అనేది నాది ఫ్యాన్సీ నెంబర్ కాబట్టి కొంచెం స్టైల్ ఉండాలనేటటువంటి ఆలోచనతో వేయించుకున్నా. అయితే ఈ నెంబర్ ప్లేట్ పైన ఎంత చలాన్ వేసింది తెలుసా నాకు? 1200 రూపాయల చలాన్ వేసింది. 1200 రూపాయల చలాన్. Not only నాకు, ఈ కొత్త కొత్తగా అంటే స్టైల్ నెంబర్ ప్లేట్లు ఎవరికైతే ఉన్నాయో, స్టైల్ నెంబర్ ప్లేట్ అంటే ఇప్పుడు ఆర్టీఓ ఉంటది కదా, ఆర్టీఓ ఇచ్చినటువంటి నెంబర్ ప్లేట్ కాకుండా అంటే రూల్స్ కు వ్యతిరేకంగా ఎవరైతే నెంబర్ ప్లేట్లు వాళ్ళకి నచ్చినట్టుగా పెట్టుకున్నారో ఆ నెంబర్ ప్లేట్లు అన్నిటిపైన కూడా దాదాపు 500 నుండి 1000 రూపాయల చలాన్ వేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ చలాను పోలీసులు అప్పటికప్పుడే ఆపి, నేను మొన్న అమీర్పేట పోతున్నా. అమీర్పేట పోతుంటే నా కారు మీద ఆల్రెడీ ప్రెస్ అని ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా మంది పోలీసులు ఆపినప్పుడు సార్ నేను ఇంటికి పోలేదు, ఇంటికి పోయినప్పుడు ఆర్టీఓ ఆఫీస్ భూపాలపల్లికి పోయినప్పుడు చేంజ్ చేయించుకుంటా సార్ అని కూడా చెప్పినప్పుడు ఆయన ఏం చేసిండు, ఇమీడియట్లీ ఆపి నా కారు మీద చలాన్ ఎంత ఉందో చెక్ చేసిండు. చెక్ చేసి మీ కారు మీద 1600 చలాన్ ఉంది, ఇమీడియట్లీ కట్టే పోవాలి, కట్టినాక నీ నుండి బండి తీయాలంటాడు. అరే నేను కట్టుకుంటా సార్, ఇప్పుడు నా తన పైసలు లేవు, 1600 అంటే ఏడికెళ్ళి తేవాలి, చిన్నగా కట్టుకుంటా సార్ అంటే చిన్న కట్టుడు కుదరదు, నీ కారు ఇప్పుడు సీజ్ చేస్తాం, నీ కారు పోలీస్ స్టేషన్ తీసుకుపోతాం అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు సార్, నేను కట్టుకుంటాను అంటున్నా అంటే చార్జ్ షీట్ వేస్తాం, నువ్వు కోర్టుకు పోవాలి, కోర్టుకు పోయి చలాన్ కట్టుకోవాలి, నీకు ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ తిరుగుడు అవసరమా అని చెప్పి వాళ్ళని బెదిరించి చలాన్ కట్టించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఒత్తిడి చేసి. Not only నాకు, చాలా మందికి ఇట్లా చాలా మందిని అప్పటికప్పుడు ఆపుతురు, చలాన్ కట్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు.
ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఈ వెహికల్స్ కి సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలంటే ఇమీడియట్లీ. సరే, ఒక మార్చుకొని కూడా నేను రెడీగా ఉన్నా. ఈ వెహికల్ నెంబర్ ప్లేట్ కథ ఎట్లుంది తెలుసా? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా? ఫస్ట్ టూ వీలర్, తర్వాత three wheeler, four wheeler, తర్వాత 2 wheeler, 3 wheeler, 4 wheeler. ఇదే మాట్లాడుకుంటాం. టూ వీలర్కి మినిమం 300 రూపాయల నుండి 400 రూపాయలు ఛార్జ్ అట. ఇది నెంబర్ ప్లేట్ మార్చిపించుకోవడానికి. ఇప్పుడు ఎవరెవరైతే ఫ్యాన్సీ నెంబర్లు పెట్టి నడిపిస్తారో వాళ్ళందరూ రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలి, అంటే లీగల్ గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలి. ఈ నెంబర్ ప్లేట్ మార్పించుకోవాలంటే దాదాపు 300 రూపాయల నుండి 400 ఖర్చు అవుతుంది. మళ్ళీ చాలా మందికి టీఎస్ అనేటటువంటి నెంబర్ ప్లేట్ ఉన్నది. ఈ టీఎస్ అంటే నడవదట, ఇప్పుడు టీజీ కావాలట, టీజీ నెంబర్ ప్లేట్ కావాలి. ఈ టీజీ నెంబర్ ప్లేట్ కోసం దాదాపు మీరు ఎంత 300 నుండి 400 రూపాయలు ఖర్చు పెట్టాలి, వాళ్ళు చెప్తున్నటువంటి మాటే. తర్వాత త్రీ వీలర్ నెంబర్ ప్లేట్ కి దాదాపు 400 రూపాయల నుండి 500 రూపాయలు ఖర్చు పెడితే, అంటే చలాన్ కడితే అప్పుడు వీళ్ళు నెంబర్ ప్లేట్ టీఎస్ ఉన్నదాన్ని టీజీ చేస్తారట. ఇక తర్వాత ఫ్యాన్సీ నెంబర్లు ఉన్నాయి కూడా, ఇప్పుడు టీఎస్ నుండి టీజీ చేసింది అనుకో, తర్వాత కొత్త నెంబర్ ప్లేట్ వేయాలి. కాబట్టి నెంబర్ ప్లేట్ ఖర్చు 400 నుండి 500 3 త్రీ వీలర్స్ వాళ్ళు కట్టాలి. ఫోర్ వీలర్ ఉన్నటువంటి వెహికల్స్ అంటే కార్ అయినా ఇంకోటి ఇంకోటి అయినా వాళ్ళు దాదాపు 500 రూపాయల నుండి 600 రూపాయలు కట్టాలట. ఓన్ ప్లేట్, ఇవి ట్యాక్స్ ప్లేట్ ఉన్నటువంటి బండి, ట్యాక్స్ ప్లేట్ ఉన్నటువంటి బండి సుమారు 700 రూపాయల నుండి 800 రూపాయలు కట్టాలటయ్యా. ఇది వాళ్ళు పెట్టినటువంటి షరతు, షరతులతో కూడినటువంటి చలాన్లు పెట్టిరు. ఇప్పుడు ఈ పైసలు ఎటు పోతాయి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి పోతాయి. అందుకే ఇప్పుడు కార్లు బండ్లన్నీ టకాటకా ఆపి ఇమీడియట్లీ మీరు మార్పించుకోవాలి, లేకపోతే మీ బండి సీజ్ అవుతుంది, పోలీస్ స్టేషన్ పెడతాం, మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసులు ఈ విధమైనటువంటి డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, రాష్ట్ర ఖజానా మొత్తం క్లోజ్. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు అట్లీస్ట్ జీతాలు ఇవ్వాలంటే కూడా కొత్త డ్రామా చేసేటటువంటి కార్యక్రమం చేయాలి. ఇప్పుడు అట నెంబర్ ప్లేట్లతో ఇబ్బంది అవుతుందట, వీళ్ళకు నెంబర్ ప్లేట్లతో ఇబ్బంది అవుతుందట. ఇప్పుడు నాది TS 15 6363 అనే నెంబర్ ప్లేట్ ఉన్నది. ఈ నెంబర్ ప్లేట్ అయితే నీకు ఉంది కదా, నెంబర్ ప్లేట్ ఎట్లుంటుంది? నీకైతే నా నెంబర్ ఉన్నది, నీకు చలాన్ కొట్టాలంటే చలాన్ కొట్టుకోవచ్చు, నా నెంబర్ క్లియర్గా రాసి ఉన్నది కదా. అట్లా కుదరదట, ఆ నెంబర్ ప్లేట్ వద్దు, మా నెంబర్ ప్లేటే కావాలి, మేము పెట్టేటటువంటి నెంబర్ ప్లేటే కావాలి. అంటే నేనేం చేయాలి? ఇప్పుడు 500 నుండి 600 రూపాయలు కట్టి నెంబర్ ప్లేట్ మార్పించుకోవాలి. ఇక తప్పదు, ఇక వాళ్ళు రూల్ పెట్టారు కాబట్టి తప్పదు. ఓ ఈ విధమైనటువంటి వ్యవహారాన్ని ముందటేసుకున్నారు. ఇప్పుడు ఇది ఏడా ఆర్టీఓ ఆఫీస్లో పని అవుతుంది, ఆర్టీఓ ఆఫీసు వాళ్ళు ఇది మార్పించుకోవాలి. ఇప్పుడు 500-600 కట్టాలి, కట్టి మార్పించుకోవాలి. ఇట్లా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లాభమే. ఇప్పుడు ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ఏదో ఒకటి చేయాలి కదా, ఏదో ఒక ఉపాయం కట్టిరు. చలాన్లు కూడా అప్పటికప్పుడే బండి ఆపి ఆడ కట్టించుకున్నాకనే తోలుతురు, లేకపోతే తోలుతలేరు. లేదా బండి తాళం గుంజుకుంటారు, సీల్ చేస్తున్నారు. అదేందో మరి బండి తాళాలు గుంజుకొని సీజ్ చేస్తున్నారు, గదార్థం కాలే. చార్జ్ షీట్ వేస్తే కోర్టు పోయి కట్టుకుంటాడు, ఏమున్నది పెద్ద ఇబ్బందా?
లేకపోతే మీ బండి ఏది నెంబర్ ప్లేట్ ఇట్లున్న స్టైల్ నెంబర్ ప్లేట్ మీ బండి సీజ్ చేస్తాం, మీ డ్రైవర్ కోర్టుకు రావాలి, మీకు ఇబ్బంది అవుతుంది అని అంటాడు. మనం భయపడి నెంబర్ ప్లేట్ తక్కువ చేంజ్ చేయించుకోవాలన్నట్టు ఇప్పుడు ఇమీడియట్ 600 700 కట్టాలి కదా. ఓ ఈ వ్యవహారాన్ని ముందటేసుకున్నారు. తర్వాత ఇది సెకండ్ ఆప్షన్ కదా, నెంబర్ ప్లేట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం రెండో ఆప్షను. తర్వాత ఫస్ట్ వీళ్ళు చేసేటటువంటి కథ ఏంది తెలుసా? ఫస్ట్ వీళ్ళు చేసేటటువంటి కథ మద్యం. నేను ఎందుకు నెంబర్ ప్లేట్ల గురించి చెప్పినా అంటే అది కూడా ఆదాయం కోసమే కావచ్చు మరి బహుశా. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా 600 700 1000 రూపాయలు కట్టాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు ఇట్లా జరగలే. మరి ఇప్పుడు నెంబర్ ప్లేట్లు మార్పించుకోవాలి, టీఎస్ టీజీ పెట్టాలి, టీజీ పెట్టాలంటే 600 కట్టాలి, 700 కట్టాలని చెప్పి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. మరి కొత్త అంశాన్ని తీసుకొచ్చారు. సరే చలాన్ కట్టాలంటారు, సరే అదేదో వ్యవహారం అవుతుంది. ఈ పైసలు కూడా మాక్సిమం రాష్ట్ర ప్రభుత్వానికి పోతాయి కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఈ మద్యం దాదాపు లైట్ బీరు ఎంత ఎరికేనా? లైట్ బీరు ఇప్పుడు 180 రూపాయలు ఉన్నది మన తాన. ఇప్పుడు మద్యానికి వీళ్ళు 40% పెంచుతారట, 40% పెంచుతారట. 180 అంటే 190, 200, 210, 220. ఒక్క లైట్ బీరుకు 220 రూపాయలు అన్నట్టు ఇప్పుడు వీళ్ళు పెంచేటటువంటి ధర లైట్ బీరుకు 220 రూపాయలు. స్ట్రాంగ్ బీరుకి ఎంత అనుకుంటారు ఇప్పుడు వీళ్ళు పెంచే ధరలు? స్ట్రాంగ్ బీరుకు 190 నుండి 200 రూపాయలు ఉందండి, 190 నుండి 200 రూపాయలు. ఈ స్ట్రాంగ్ బీరుకు ఇప్పుడు ఎంత అయితే దొరికేనా 50 రూపాయలు పెంచుతారు, అంటే 10 రూపాయలు ఎక్కువ. లైట్ బీర్ కంటే 10 రూపాయలు ఎక్కువ. ఈడేమో 40 రూపాయలు పెంచుతారు లైట్ బీర్కి, స్ట్రాంగ్ బీర్కి ఏమో 50 రూపాయలు పెంచుతారు. అంటే ఏమవుతుంది? 190 ప్లస్ 190 ప్లస్ 50 అంటే 200, 200, 190, 200, 210, 220, 230, దాదాపు 230, 240, 240 రూపాయలు స్ట్రాంగ్ బీరు. ఒకవేళ 200 రూపాయలు స్ట్రాంగ్ బీరు ఉందనుకో, 250 రూపాయలు స్ట్రాంగ్ బీరు. అంటే ఎంత ఘోరంగా ఉందో చూడరు ఇక పరిస్థితి. ఇప్పుడు ఏంది వీళ్ళకు పైసలు లేవు, మద్యం ధరలు పెంచాలి, మద్యం ధరలు పెంచి జీతాలు గీతాలు ఇచ్చుకోవాలి అంతే. జనాల దగ్గర నుండే వసూలు చేయాలి ఇప్పుడు పైసలు. ఎల్ఆర్ఎస్ గిల్లార్ఎస్ కూడా ఇప్పుడు జనాల దగ్గర నుండి వసూలు చేసుడు, గుంజుడు పైసలు. ఎవ్వరు అప్పిస్తలేడు ప్రభుత్వానికి, ఎవరు అప్పిస్తలేడు, ఎవరు నమ్ముతలేరు. అరే వచ్చిన 15 నెలలు 14 నెలల్లోనే 1,58,000 కోట్లు అప్పు చేసిర్రు. వీళ్ళేం కడతారు వడ్డీలు, వీళ్ళతోటి కాదని చెప్పి అప్పే ఇస్తలేరు. కేసీఆర్ చేసినటువంటి అప్పుకే వడ్డీలు కడతలేరట చక్కగా వీళ్ళు ప్రభుత్వం. కాబట్టి అంతా ఫెయిల్. లైట్ బీరుకు 220 రూపాయలు అయితే స్ట్రాంగ్ బీరుకు 250 రూపాయలు కానీ రెడీగా ఉంది ఇప్పుడు. ఈ విధానాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పుడు మస్తు వచ్చినాయి. Biryani beer, boom boom beer, జింగ్ జాంగ్ బీరు, tongue tongue beer, టుంగ్ టుంగ్ బీరు అని అన్ని కొత్త బీర్లు వచ్చినాయి. ఒకటేమో ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని చేంజ్ చేసిర్రు. ఎట్టి పర్సెంట్ నెంబర్ ప్లేట్ చేంజ్ చేయాలని చెప్పి, నెంబర్ ప్లేట్ చేంజ్ చేయకపోతే ఇమీడియట్లీ ఫైన్ కట్టాలి, మళ్ళీ అక్కడక్కడే ఫైన్, లేకపోతే చలాన్ ఇమీడియట్లీ కట్టాలి. చలాన్ కట్టకపోతే బండే పోనిస్తలేరు.
బండే పోనిస్తలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సరే హెల్మెట్ ఏదో హెల్మెట్, సరే హెల్మెట్ అంటే మ్యాండేటరీ వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయనకి ఏదైనా అర్జెంట్ ఉండి, ఆయన కొంచెం అర్జెంట్ ఉండి 100లో పోవాల్సింది ఒక 110లో 120లో పోతుండ అనుకుందాం. అర్జెంట్ ఉండి వీళ్ళు ఏం చేస్తారు, ఈ 120 పోతే నేను ఒక 550 రూపాయలు ఫైన్ ఎత్తాడు, లేకపోతే ఒక 1200 రూపాయలు ఫైన్ ఎత్తాడు అనుకుందాం. ఈ బండి ఈ 1200 రూపాయలు ఈయనకు రోజుకు వచ్చేది ఒక 500 రూపాయలు. ఈయన రోజంతా కష్టపడితే 500 రూపాయలు వస్తాయి. ఈయన 1200 రూపాయలు చలాను వేసి ఈ 1200 రూపాయలు పోలీసు వాళ్ళు అప్పుడే ఆపి అప్పటిదప్పుడే మీరు చలాను కట్టాలి, ఇవాళ కడితేనే నీ బండి కొనిస్తా అంటే 1200 ఎడికెళ్ళేస్తారు ఆయన, ఏడ కడతాడు? సరే నా సొంటోడు అయితే ఆనుకోటి ఈనుకోటి ఫోన్ చేసి ఓ 1200 కొట్టరా అంటే ఒకడు కొడతాడు. మరి రోజంతా ర్యాపిడో నడిపినోనికి కొంచెం అర్జెంట్ పోవాలనో ఇంకోటో ఇంకోటో ఓ 500 రూపాయలు ఆయనకు రోజు నడుతొస్తే అన్ని పోను. ఆయన 1200 చలాను పడితే ఆయన పరిస్థితి ఏంది? ఆయన పరిస్థితి అప్పటికప్పుడు ఎట్లా కడతారు? సరే కట్టుకోవాలి, చలాన్ పడ్డది కట్టుకోవాలి, కట్టుకుంటాడు, ఇమీడియట్గా వసూలు చేస్తున్నారు. ఒకటేమో చలాను నెంబర్ ప్లేట్లు చేంజ్ చేయించుకోవాలి, పైసలు కట్టాలి, ఇదొకటి. రెండోది మద్యం ధరలు పెంచుడు. ఈ రెండు అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ముందరేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. లైట్ బీరు, స్ట్రాంగ్ బీరు, ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, రెండు అంశాలు ప్రధానంగా తెరపైన కనబడుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇంకా చాలా రాబోతున్నాయి, ముందు ముందు మస్తుగా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, లేవు పైసలు, ఖజానా ఖాళీ, ఖాళీ సంచి కాడ కొట్లాట, పైసలు లేవు. ఏం చేయాలా? ఏదో ఒక ఉపాయం కట్టాలి. ఏం ఉపాయం కట్టాలి? మద్యం ధరలు పెంచాలి, మద్యం ధరలు పెంచాలి. లేకపోతే ఇప్పుడు ఏముంది, ఈ చలాన్లకు సంబంధించినటువంటి వ్యవహారం ముందటేసుకున్నారు. రెండు అంశాలు ఇప్పుడు ఈ రెండు అంశాలు ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, మనం అంతం చేయాలి. ఇప్పుడు ఎవరైనా పొద్దున్నాక పనికి పోయి, ఇదొక బాధే, మళ్ళా పొద్దున్నాక పనికి పోతాం, 500 రూపాయలు వస్తాయి. ఓ సాయంత్రం పూట చల్లగా ఏదైనా బీర్ తాగుతే 150 రూపాయలు, కష్టాన్ని మర్చిపోయి పొద్దున్నాక పనిచేసినటువంటి ఆ కష్టం, ఆ బాడీ పెయిన్స్ అన్ని మర్చిపోయి ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఓ 150 రూపాయల బీరు తాగుతాడు, ఓ 350 రూపాయలు ఇంట్లో ఇస్తాడు. ఇప్పుడు 500 రూపాయలు కష్టపడి పొద్దున్న దాకా సంపాదిస్తే 250 రూపాయలు స్ట్రాంగ్ బీర్కి అయితే అంటే ఇంటికాడ 250 రూపాయలు అయ్యా అన్న ఎట్లా? అంటే మద్యం ధరలు పెంచితే సామాన్యుల పరిస్థితి ఏంది? అంటే వీళ్ళు మద్యం తాగమని చెప్పి ప్రోత్సహిస్తలేరు. కానీ ఇప్పుడు పొద్దున్నాక పనిచేసి వచ్చినటువంటి ఒక పెద్ద మనిషికి ఓ 9 డేస్ తప్ప నిద్రపోడు, ఒక బీరు తాగుతూ తప్ప నిద్రపోడు. ఆయన పొద్దున్నాక పనిచేస్తాడు కాబట్టి ఈ మద్యం ధరలు ఇంతగానం పెంచితే ఆయన పరిస్థితి ఏంది అంటున్నా, ఆయన ఆడికి పోవాలంటున్నా. మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. ఈ విధమైనటువంటి వ్యవహారం ఉన్నది. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి మద్యం ధరలతో పాటు నెంబర్ ప్లేట్లు కూడా చేంజ్ చేయించుకోవాలని చెప్తా ఉన్నారు. ఈ రెండు అంశాలు ఒకటే వీడియోలో నేను కన్క్లూజన్ ఇచ్చిన. ఒకటి మద్యం ధరలు పెరుగుతున్నాయి, తర్వాత నెంబర్ ప్లేట్లు చేంజ్ చేసుకోవాలి, చలాన్లు కట్టుకొని చేంజ్ చేసుకోవాలంటే ఉత్తగా చేంజ్ చేసుడు కాదు, చలాన్లు కడితేనే నెంబర్ ప్లేట్ చేంజ్ చేస్తారట, అది కూడా ఆర్టీఓ ఆఫీస్లోనే చేస్తారట.
తర్వాత మీరు ఎప్పుడైనా పోలీసులకు దొరికితే మాత్రం చలాన్ అప్పటిదప్పుడే కట్టాలి, కట్టకపోతే వాళ్ళు బోనిత్తలేరు. కాబట్టి ఎప్పుడైనా ఆఫర్ ఉన్నప్పుడు ఆఫర్లోనే టకటక కట్టుకోర్రి, లేకపోతే అనవసరంగా 1600 1700 నేను కట్టినట్టు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మీకు ముందు జాగ్రత్త చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సరే చూద్దాం ఏం జరగబోతుందో.